గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఔట్ సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాకు మద్దతుగా నిలిచిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఉద్యోగులతో కలిసి ధర్నాలో పాల్గొన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రి ఎదుట గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఔట్ సోర్సింగ్ ఉద్యోగుల 6 నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని చేపట్టిన ధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొని పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు అన్నపర్తి రాజేష్, కుంభం నాగరాజు, టీఆర్పీ నాయకులు చాంద్ పాషా, బొల్లే సైదులు, మీర్ అక్బర్, ఆవుల అంజయ్య, పెద్దబోయిన జానకిరాములు, మడుగుల నాగార్జున యాదవ్, సురేష్, గుంటూరు విజయ్, వల్లాల ముచ్చయ్య, ఏషబోయిన మల్లేష్ యాదవ్, సుమన్, మామిడి ఉదయ్, సోమేష్, వివిధ సంఘాలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ రాష్ట్రం ఏర్పాటైతే ఇక్కడ ఉండబడినటువంటి పేద మధ్యతరగతి వర్గాల యొక్క బతుకుల్లో మార్పు వస్తుందనేటటువంటి ఆలోచనతోని అనేక రకాల పోరాటాలు, ఆత్మ బలిదానాలు చేసుకున్న తర్వాత వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మరి వాళ్ళు ఇక్కడ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70-80 ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా ఈ అవుట్ సోర్సింగు, కాంట్రాక్టు వ్యవస్థల్లో మరి ఇంకా వీళ్ళ జీవితాలు మగ్గడం అంటే మరి నిజంగా ఈ యొక్క పాలకుల యొక్క దౌర్భాగ్య నీతికి నిదర్శనంగా భావించాల్సినటువంటి పరిస్థితి. నిజంగా కనీస వేతన చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలే ఆ చట్టాన్ని అమలు చేయకపోగా మరి వాళ్ళ అవుట్ సోర్సింగు, అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులుగా మరి ప్రభుత్వ హాస్పిటల్లో, అదేవిధంగా మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి మరి మెజార్టీగా ఉండబడినటువంటి పేద మధ్యతరగతి వర్గాలైనటువంటి వాళ్ళని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం నిజంగా బాధాకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా ఇచ్చిన మాటకు నిలబెట్టుకోకుండా మరి దసరా పండుగ వస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి మా పేద మధ్యతరగతి వర్గాలు కడుపు మార్చుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అత్యవసర సేవలు చేస్తున్నప్పటికీ కూడా మరి ఎందుకు వాళ్లకు చలనం రావట్లేదో మరి ఆలోచించాల్సిందిగా మరి యొక్క ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అనేక తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాల్లో భాగస్వాములు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మరి రాష్ట్రంలో ఉండబడినటువంటి మరి మంత్రివర్గం కావచ్చు, మరి యొక్క వర్గాలని విస్మరించడం అనేది దురదృష్టకరం. మరి మెజార్టీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు మాత్రమే ఈ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో మరి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి రెక్కాడితే డొక్కాడనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ వర్గాలకు 6 నెలల నుండి మరి జీతాలు రాకుండా మరి ఆ యొక్క కుటుంబాల యొక్క మరి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో మరి తెలిసి కూడా ఈ నిర్లక్ష్యాన్ని మరి ప్రభుత్వాలు.